Welcome to Harsha Today. Rajam నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ తలే రాజేష్, రాజాం టౌన్ పార్టీ అధ్యక్షులు పాలవల శ్రీనివాసరావు, 4 మండలాలు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కార్యకర్తలతో కలిసి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
బాలింత పని చేయలేదు అని చెప్పి వాళ్ళకి కూడాను మెటర్నిటీ లీవ్స్ ఇప్పించిన సందర్భం అంబేద్కర్ గారు చేసిందే. ఇదే కాకుండా పని గంటలు ఒకప్పుడు 12 గంటలు ఉండేవి, దాన్ని 8 గంటలకు కుదించి కార్మికులందరికీ కూడాను ఒక మంచి భవిష్యత్తునిచ్చారు. ఇదే కాకుండా మినిమం వేజెస్ అంటే డైలీ ఎంత ఇవ్వాలి అనే దాన్ని కూడాను ఆయన ఆ రోజు దశ దిశ నిర్దేశం చేశారు. మహిళలకు పురుషులకు సమాన ఆస్తి హక్కు ఉండాలి, అలానే సమాన వేతనాలు ఉండాలి అని ఆ రోజు ఆయన చెప్పడం ఈ రోజు మహిళలందరూ కూడాను గర్వించదగ్గ విషయం. ఇలా ఎన్నో రకాలుగా మన దేశానికి ఆయన ఒక దశ దిశ నిర్దేశం చేశారు. అలాంటి ఆలోచనలు అన్నీ కూడాను అందిపుచ్చుకొని ఉన్న ఏకైక పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు, ఎస్టీలకు అందరినీ కూడాను క్యాబినెట్లో సమాన హోదా కల్పించి డిప్యూటీ సీఎం లాంటి ఉన్నతమైన పదవులు ఇచ్చిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదే కాకుండా ప్రతి ఒక్కరిని కూడాను అందరినీ కలుపుకుంటూ ఎటువంటి కులపరమైన లేకపోతే మతపరమైన ఆంక్షలు లేకుండా అందరినీ సమానంగా చూసి అందరికీ సముచిత స్థానం కల్పించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీలో ఈరోజు మేమందరం కూడాను అధికారం ఉన్నా లేకపోయినా ధైర్యంగా ఉన్నామని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసే. పగలు రాత్రి ఉంటాయి, గెలుపు ఓటములు ఉంటాయి. పగల తర్వాత రాత్రి ఎలా వస్తుందో ఈరోజు రాత్రిలో చీకట్లో ఉన్న మనందరం కూడాను రేపటి పగలను చూస్తామనే నమ్మకం మనందరికీ ఉంది. అయితే దేశం మొత్తం ప్రతి ఒక్క దేశం కూడాను మన దేశం వైపు చూస్తుంది అని అంటే మన ప్రజాస్వామ్యం, దాని విలువలు, మన యొక్క రాజ్యాంగపరమైన మనకున్న గొప్పతనం. అయితే అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్ర రాష్ట్రం మాత్రమే పరిమితం అయి ఉంది. ఇది చాలా బాధాకరం. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసింది కేవలం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసమే తప్ప దాడులు, ప్రతిదాడులు, హెరాస్మెంట్ ఇవేవి కాదు అని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి మీరు ఆలోచన చేయండి, మీరు ఏమేమి మాటలు ఇచ్చారో, ఏమేమి వాగ్దానాలు చేశారో వాటిని అన్నింటినీ కూడాను నిలబెట్టుకునే ఒక బాధ్యత మీ మీద ఉంది. దాన్ని అన్ని గాలికి వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మీరు ఈ రకంగా ఉండడం ప్రజల చీత్కారానికి గురవుతున్నారన్న విషయం కూడా మీకు తెలియడం లేదు. ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.